నమస్కారం అండి.
నమస్తే నమస్తే సార్, బాగున్నారా సార్?
చెప్పండి. బాగున్నాం సార్. ఎక్కడి నుంచి, ఏం పేరు
అయితే ఇప్పుడు నేను నిజామాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నాను.
చెప్పండి.
నా పేరు కిషోరు.
చెప్పండి అన్న.
అయితే ఇప్పుడు దేశం మొత్తం మీద ఈ ఈడీ అరెస్టులు ఇవన్నీ చేస్తున్నారు కదా, మరి భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్కరిని స్కాన్ చేస్తే ఎటువంటి తప్పు చేయని వాళ్ళే ఉన్నారా? వాళ్ళు ఇప్పుడు వీళ్ళ మీద ఎవరు తప్పు చేసినా అరెస్ట్ చేయాల్సిందే, పంపించాల్సిందే, నో డౌట్. కానీ తప్పు చేసి అన్నపోయి పోగానే మళ్ళీ ఒక నెలకో వారంకో 10 రోజులకు పోయి అన్న జాయిన్ అయిపోతే ఇవన్నీ ఎందుకు మాకైనాయి అంటే అది కరెక్టా? జాయిన్ అయిపోతే ఇది కరెక్టా?
అంటే ఇప్పుడు దీంట్లో రాజకీయ కోణం ఉందంటారా అన్న?
100కి 1000% ఉంది. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కూడా ఈ రెండు ఇప్పుడు కేసీఆర్ ఏంటిది, ఇటు బీజేపీ కాంగ్రెస్ వద్దు, న్యూట్రల్ గా ఉండేసి మనం ఈ రెండుటికి వ్యతిరేకంగానే ముందుకు పోయిండు అతను.
అవును.
అతన్ని ఏడ దేశం మొత్తం అయితే అఖిలంగా పెడతాడని చెప్పేసి భయపడి బండి సంజయ్ దించేసుకొని ఇటు కాంగ్రెస్ తో మిలాఖత్ అయి ఈ రాష్ట్రం ఈ కంచి కదలకుండా చేసిండ్రు.
ఓకే.
చేసి ఏం చేసారు, ఇమీడియట్లీ బీఎస్పీతో, బీఎస్పీ అటు ఇండియా కూటమి లేదు, ఇటు బీజేపీతో లేదు.
అవును.
వీళ్ళిద్దరు టైఅప్ కాగానే వాళ్ళకు చంద్రలు గారిని రేపు ఈ రోజు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలది కోడ్ వస్తున్నదని అంటే నిన్న చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అరే కానీ లేటెస్ట్ కొన్ని కొన్ని రోజులు అయిన తర్వాత చేసుకోరు, రేపు మునిగిపోయాడు ప్రపంచం కింద అయిపోతుంది, ఏమైనా తెగపోతుంది అంటే ఆమె చేసేసి చేయగానే ఇతను రాజీనామా చేసినానేమో ట్విట్టర్లో వస్తున్నది,
అవును. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాజీనామా చేసిరు.
రాజీనామా చేసేసిండ్రు. ఇప్పుడు ఫర్దర్ స్టెప్ ఆయన బీఆర్ఎస్ లోకి వస్తే అతను మంచి ఫెయిత్ ఉంటుంది. ఇంకోటి సార్, భారతదేశం మొత్తంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో రాజకీయ పార్టీలు అన్ని ఉత్తర భారతదేశానికి సంబంధించిన ఒకే ఒక పార్టీ దక్షిణ భారతదేశం నుంచి వచ్చేది నిలకడగా మొగోళ్ళ లెక్క నిల్చుండి పార్టీ పెట్టి దేశం మొత్తం తిరుగుతా అని అన్నప్పుడు ఎవరైనా తప్పులు చేస్తారు, అవి క్షమించారని తప్పులు కావు. లేటెస్ట్ ఏంటంటే అది మన తెలుగు, మన తెలంగాణోడు, మన తెలంగాణ నుంచి కూడా భారతదేశం మొత్తం మీద ఒక పార్టీ పెడతా అన్నప్పుడు ఎందుకు సపోర్ట్ చేయరు? అంటే అంత క్రిమినల్ ఆయన ఎందుకంత యూట్యూబ్ ఛానల్లో పెట్టేసి అవి వేయగానే ఓ డమ్ డమ్ ఏ చేసి అబద్ధాలు చెప్పి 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 పంపని అంతగానో అది చేస్తున్నారు. నేను ఇది ఖండిస్తున్నా సార్, ఇది కేసీఆర్ నిర్ణయం కరెక్ట్. ప్రవీణ్ సారు రిజైన్ చేసి బీఆర్ఎస్ లోకి వస్తే మాత్రం మంచిగా స్వాగతించవచ్చు.
అంటే ఇప్పుడు కొంతమంది ఇంతకుముందు మీకంటే ముందు కాలర్ మాట్లాడుతూ ఉన్నాడు, అన్న మేము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి చాలా కష్టపడ్డాము, చాలా ఇష్టపడ్డటువంటి నాయకుడు మాకు, సడన్గా అంటే అమ్మలాంటి పార్టీని వదిలేసిపోవడం ఏంటన్నా, రిజైన్ చేయడం ఏంటి మేము?
Very good decision. అంత పెద్ద ఇప్పుడు సరే సార్, ఇప్పుడు మనం ఎంత ఇప్పుడు నేను ఉన్నా సార్, నేను కాలర్, నాకు అంత పెద్ద నాలెడ్జ్ ఉండదు. అతను మంచి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్, అతను ఫుల్ నాలెడ్జ్డ్ పర్సన్. అతనే అంత పోరాడినాడు, ఆయనకి ఏ విషయాలు ఏం తెలుసు ఆయనకు మొత్తం చెప్పరు కదా సార్ వాళ్ళు పెద్దవాళ్ళు.
అవును. అవును.
ఆయనకి ఎంత ఎక్కడ హట్ అయిపోయిండు, ఆయన ఎంత ఒత్తిడి చేసారు అవన్నీ ఆయనకు తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది.
అవును.
నేను అనుకుంటా అంటే బాగా ఒత్తిడి వచ్చిండొచ్చు, ఆయనకు మనసు విరిగిపోయి ఉండొచ్చు, అందుకోసం రాజీనామా చేసి నాకు వస్తుండొచ్చు, అట్లా అనుకుందాం, పాజిటివ్ గా పోదాం కదా. అది నేను అనుకుంటా సార్. డిసిజన్ కరెక్ట్ తీసుకున్నాడు ఆయన, ఇలా కష్టం మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది సార్. వీళ్ళిద్దరికి మాత్రం చెక్ పెట్టాల్సిందే, కాంగ్రెస్ బీజేపీ. ఈయన రేవంత్ రెడ్డి కాదు, పీకది ఏది కాదు, అది ఇవే టైం పాస్ మాటలు, టైం పాస్ ముచ్చట చెప్పుకుంటూ కూర్చుంటారు.
మరి పార్లమెంట్లో 10 సీట్లు కొడతా అంటుంది కదా నా కాంగ్రెస్, 10 ప్లస్.
చూద్దాం కదా అన్న, చూద్దాం కదా. అవన్నీ మాటలు, అవన్నీ ఓట్ల డబ్బాలు పట్టిన తర్వాత లెక్కించిన తర్వాత చెప్పేది కరెక్ట్. ఇప్పుడు టీఆర్ఎస్ నాకు 10 10 వస్తాయి, 20 వస్తాయి అన్న తప్పే, వాళ్ళు 10 15 వస్తాయి అన్న తప్పే, బీజేపీ 10 వస్తాయి అన్న తప్పే. ఇప్పుడు అంత ఎట్లుంటది అంటే డబ్బాల పడ్డ రోజు ఉంటుంది కథ. కానీ మాక్సిమం అయితే కొంచెము టీఆర్ఎస్ అంటే అంత 10 10 రాకున్నా అని సరే 9లో ఒక 6, 6, 7 వరకు వస్తున్నట్టు అనుకుంటున్నాను నేను. అట్లా వచ్చినా అండ్ మనము అసలే మనం టీఆర్ఎస్ చేయకపోతే మన గురించి మాట్లాడేటోడు లేనే లేటు, కథం అయిపోయినట్టే.
ఇప్పుడు మీ నిజామాబాద్ డిస్టిక్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందన్న ఎంపీ?
ఇక మా దగ్గర ఎట్లుంటారు సార్ సిటీలలో బీజేపీ బీజేపీ అంటారు. కానీ బాజిరెడ్డి గోవర్ధన్ అనే వ్యక్తి మంచి ఫెయిత్ఫుల్ క్యాండిడేట్, మంచి లాయల్ పర్సన్.
ఓకే.
అతను గట్టి పోటీస్తాడు, తిరగబడచ్చు.
ఓకే. ఓకే.
కాంగ్రెస్ అయితే లేదనుకో, అది నిజామాబాద్ లో ఉండేది బీజేపీకి బీఆర్ఎస్ కే ఉంటది, తెలుగు బీజేపీకి ఉంటది. ఈ బీఆర్ఎస్ అనే వ్యక్తి మంచి క్యాండిడేట్. ఒకవేళ ఏమన్నా తలకిందులు అయితే బీఆర్ఎస్ కూడా రావచ్చు,
అటు ఏటేమన్నా అయితే ఎడ్జ్ ఏమన్నా సైడ్ అవ్వచ్చు.
ఏదైనా కావచ్చు, అటు ఇటు ఉంటుంది అనుకో. 60% బీజేపీ ఉంటే 40% వీళ్ళకి ఉంటది.
కాంగ్రెస్ అధికారంలో ఉంది అన్న.
ఏ అది ఏదో పులుకు లక్కే డబ్బాలు వాళ్ళు వాళ్ళకు కూడా తెలియదు. డబ్బాలు పెట్టి టీవీలో చెప్పినాక వాళ్ళకు వాళ్ళు గిచ్చుకొని గిచ్చుకొని చూసినా సరే మనమేనా మనమేనా అనుకుంటారు వాళ్ళు.
<chuckles>